వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సేన్యార్ తుఫాన్ సైతాన్ లాగా నాలుగు దేశాలతో పాటుగా భారత్లో ఉన్న నాలుగు రాష్ట్రాల రైతుల్ని వెంటాడుతుంది. ఈ సేన్యార్ తుఫాన్కి దారి దొరకట్లేదు. ఎక్కడ తీరాన్ని తాకాలి అనేది గజిబిజి పడుతుంది ఈ తుఫాన్. అసలు ఈ సేన్యార్ తుఫాన్ ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది? బంగాళాఖాతం మొత్తం కూడా నాదే అన్నట్లు సేన్యార్ తుఫాన్ రోజుకో రాష్ట్రం వైపుగా, రోజుకో దేశం వైపుగా పూర్తిగా కూడా భయభ్రాంతులకి గురి చేస్తుంది. అసలు ప్రస్తుతం బంగాళాఖాతంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? రానున్న రోజుల్లో తుఫాన్ వల్ల ఏ ఏ రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది? ఏపీ వైపుగా దీని ప్రభావం ఉండే అవకాశం ఉందా? ఉంటే ఎప్పటి నుంచి ఉండే అవకాశం ఉంది? అసలు ప్రస్తుతం ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే మనకి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు మధ్యలో దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు ఉంటాయని మనం గత కొన్ని రోజులుగా చెప్తున్నాం. ఆ విధంగానే మనం చూసుకుంటే నెల్లూరు వైపుగా, తిరుపతి వైపుగా నిన్న కూడా కంప్లీట్గా భారీ వర్షాలు కడప పరిసర ప్రాంతాలు, ఒంటిమిట్ట ఈ ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు కూడా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా జిల్లాలైన ఉమ్మడి ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లా, కడప జిల్లాలోని పలు భాగాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే మధ్య కోస్తాలో కూడా చాలా తక్కువ ప్రాంతాల్లోనే వర్షాలు అయితే ఉంటాయి. మిగిలిన ఏపీ తెలంగాణలో ఎక్కడా కూడా ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే ప్రస్తుతానికి ఈ రోజు అయితే లేదు. ఓవరాల్గా మనకి దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక తుఫాన్ విషయానికి వస్తే ఈ తుఫాను మనకి చివరి వారం ఏర్పడబోతుందని మనము నవంబర్ మూడో తారీఖున రైతుల్ని, ప్రజల్ని హెచ్చరించడం జరిగింది. ఈ తుఫాన్ అనేది చివరి వరకు అంచనా వేయటం చాలా కష్టమైన పరిస్థితి అయితే ఉంటుందని మనము క్లియర్ కట్గా అప్పుడే అప్డేట్ ఇవ్వటం జరిగింది. ఆ విధంగానే మనకి ఈ తుఫానికి దారి దొరకట్లేదు, సేన్యార్ తుఫానికి దారేది అన్నట్లుగా ఈ సేన్యార్ తుఫాన్ అయితే బంగాళాఖాతం మొత్తం నాదే అన్నట్లుగా రోజుకొక రాష్ట్రం వైపుగా, రోజుకొక దేశం వైపుగా తీరాన్ని తాకే విధంగా అయితే తారుమారు చేస్తూ రైతుల్ని, ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తుంది. పద్దెనిమిదో తారీఖున మనం చూసుకుంటే శ్రీలంక వైపుగా ఒక అల్పపీడనంగా తీరాన్ని తాకే విధంగా అన్ని వెదర్ మోడల్స్ సూచించాయి. పంతొమ్మిదో తారీఖున మనం చూసుకుంటే ఒక వాయుగుండంగా తమిళనాడు వైపుగా తీరాన్ని తాకే విధంగా దాదాపుగా అన్ని వెదర్ మోడల్స్ సూచించాయి. ఇరవయో తారీఖు విషయానికి వస్తే మనకి కంప్లీట్గా ఏపీలోని దక్షిణ కోస్తా మధ్య ఆంధ్రలో తీరాన్ని తాకే విధంగా ఒక తుఫానుగా అన్ని వెదర్ మోడల్స్ సూచించడం జరిగింది. ఇరవై ఒకటో తారీఖు విషయానికి వస్తే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు అలాగే ముఖ్యంగా దక్షిణ ఒడిస్సా ప్రాంతంలో తీరాన్ని తాకే విధంగా అన్ని వెదర్ మోడల్స్ అయితే సూచించాయి. ఇక నిన్నటి విషయానికి వస్తే మనకి బంగ్లాదేశ్ వైపుగా తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నట్లుగా అన్ని వెదర్ మోడల్స్ సూచించాయి. కాబట్టి బంగాళాఖాతంలో ఈ తుఫాన్ అయితే ఒక ఆట ఆడుకుంటుంది. రోజుకొక రాష్ట్రం వైపుగా, రోజుకొక దేశం వైపుగా కంప్లీట్గా తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నట్లుగా ఇది పూర్తిగా కూడా అన్ని రాష్ట్రాల ప్రజల్ని, అన్ని దేశాల ప్రజల్ని అయితే భయభ్రాంతులకు గురి చేస్తుంది. అసలు ఈ తుఫాన్ ఈ విధంగా ఆడుకోవటానికి కారణాలేంటి, అందరి అంచనాలకు అందకుండా ఉండటానికి కారణం ఏంటి అనే దాని గురించి వివరించిన తర్వాత రానున్న రోజుల్లో పరిస్థితి గురించి మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో చాలా అనిశ్చితి, చాలా కంప్లీట్గా కూడా పరిస్థితులు తారుమారు అవటం జరిగింది. ముఖ్యంగా మనకి మోంతా తుఫాన్ అనేది ఎగ్జాక్ట్గా అదే ప్లేస్లో తీరాన్ని తాకుతుందని అందరూ కూడా ఒక పది రోజుల ముందు అంచనా వేయటం జరిగింది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే నవంబర్లోకి వచ్చేసరికి పరిస్థితులన్నీ తారుమారు అవటం జరిగింది. ఒక పక్కన లానినో పరిస్థితి కొనసాగుతుంది, ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ విషయానికి వస్తే మనకి ఈశాన్య ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయి. మూడో పాయింట్ విషయానికి వస్తే మనకి కంప్లీట్గా ఏదైతే మనకి ఇటు సముద్రంలో కూడా ఉష్ణోగ్రతల్లో తారుమారు కొనసాగుతుంది. అలాగే ఇటు నాలుగో పాయింట్ విషయానికి వస్తే మనకి చలి తీవ్రత పెరిగింది. హిమాలయాల నుంచి కూడా చల్లటి గాలులు, పొడిగాళ్ళు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ తుఫాను తీరాన్ని తాకాలి అని ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు హిమాలయాల నుంచి వచ్చే పొడిగాలులు కూడా ఏపీ వైపుగా, తమిళనాడు వైపుగా భూభాగాన్ని తీరాన్ని తాకకుండా అడ్డుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తీరం వైపుగా రాకుండా అడ్డుకుంటున్నాయి. అలాగే మనకి కంప్లీట్గా ఐదవ పాయింట్ విషయానికి వస్తే మనకి ఈ సంవత్సరం చాలా చోట్ల పరిస్థితులు అయితే వ్యతిరేకంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా తారుమారు అవుతున్న పరిస్థితి, ముఖ్యంగా ఎల్నినో కండిషన్స్ వచ్చే ఇయర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మనకి ఈ ఐదు పాయింట్స్ మీద మనకి ఈ తుఫాన్ అయితే బంగాళాఖాతంలో ఒక ఆట ఆడుకుంటుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతానికైతే మనకి ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ తుఫాను ముప్పు అయితే మ్యాక్సిమం లేదు. కానీ ఈ తుఫాన్ అయితే మనకి మూడు రోజుల పోస్ట్ పోన్ తర్వాత మరొకసారి చాలా ప్రాంతాల్లో విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో శ్రీలంక దగ్గర ఒక భారీ ఉపరితల ఆవర్తనం లేదా అల్పపీడనం కొనసాగుతుంది. అలాగే మనకి ముఖ్యంగా అండమాన్ వైపుగా మరొక అల్పపీడనం కొనసాగుతుంది. ఈ రెండు కలిసి ఒక భారీ వాయుగుండంగా మనకి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై ఐదో లేదా ఇరవై ఆరో తారీఖు ఒక భారీ వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉంది. లేదంటే మనకి శ్రీలంక దగ్గరగా ఉన్న ఈ అల్పపీడనమే వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఏదైతే అండమాన్ దగ్గర ఏర్పడిన అల్పపీడనం ఉందో అది అక్కడే బలహీనపడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ రెండు కలిసే అవకాశాలు, ఈ రెండు అల్పపీడనాలు కలిసే అవకాశం అయితే ఉంది. ఇది కలిసిన తర్వాత ఇంకాస్త ఇరవై ఆరో తారీఖు ఇది తుఫానుగా మారే అవకాశం అయితే ఉంది. ఇది ఇరవై ఆరో తారీఖు తుఫానుగా మారిన తర్వాత ముఖ్యంగా మనకి ఇరవై ఎనిమిదవ తారీఖు మనకి ముఖ్యంగా ఇది ఏపీ అలాగే ఇటు ఏదైతే తమిళనాడు ఈ ప్రాంతం దగ్గరలోకి వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఇరవై తొమ్మిది తర్వాత మనకి దీని పరిస్థితి వల్ల ఎక్కడైతే తీరాన్ని తాకుతుందో దాని ప్రభావం అయితే ఇరవై తొమ్మిది తర్వాత ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి శ్రీలంక వైపుగా మాత్రం మనకి రానున్న మనకి రేపటి నుంచి కూడా దీని ప్రభావం, ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. కానీ ఏపీలో మనకి ఎప్పుడైనా తీరాన్ని తాకితే మనకి నవంబర్ ఒకటి సారీ డిసెంబర్ ఒకటి ఈ సందర్భంలో తీరాన్ని తాకటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ మూడో తారీఖు మధ్యలో ఈ భారీ తుఫాన్ అనేది మనకి తీరాన్ని తాకే అవకాశం ఆంధ్రప్రదేశ్ లేదంటే తమిళనాడు లేదంటే ఇటు బంగ్లాదేశ్ వైపుగా, ఒడిస్సా వైపుగా, అలాగే ఇటు మయన్మార్ వైపుగా ఎక్కడైనా తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజుకి కూడా ఎక్కడా కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ లేని పరిస్థితి. ఎందుకంటే ప్రతి వెదర్ మోడల్ కూడా కంప్లీట్గా ప్రతి క్షణం ప్రతి గంటకి కూడా ప్యాటర్న్ అనేది మారుతుంది. కాబట్టి మనకి మరొక మూడు రోజుల్లో ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ తుఫాన్ అనేది ఒక మూడు నాలుగు రోజులు పోస్ట్ పోన్ అయిన తర్వాత నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి డిసెంబర్ మూడో తారీఖు మధ్యలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది రైతులకి ఒక మంచి శుభవార్త. ఒకవేళ ఏపీ వైపుగా వస్తే రైతులకి ఇంకాస్త కొంత సమయం దొరికినట్లే కోతలకి. కాబట్టి ఓవరాల్గా మనము ఏదైతే డిసెంబర్ ఏదైతే నవంబర్ మూడో తారీఖు నుంచి చెప్తున్నామో నవంబర్ చివరి వారంలో తుఫాన్ అని, ఆ విధంగానే తుఫాన్ వల్ల చాలా చోట్ల ఒకవేళ ఏపీ వైపుగా వస్తే నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు అయితే ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనేది ఇంకా స్పష్టత లేని పరిస్థితి. మరొక మూడు రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఏపీ వైపుగా తుఫాన్ వస్తే మాత్రం మనకి ఇరవై తొమ్మిది అలాగే డిసెంబర్ మూడు మధ్యలో మనకి పలు ప్రాంతాల్లో పలు జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి అనే దాని గురించి మీకు అప్డేట్ ఇస్తాను. కాబట్టి మనకి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ తుఫాన్ ముప్పు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే లేదు. కానీ రేపటికి ఇది మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిరోజు మారుతుంది వెదర్ అప్డేట్ అనేది, అలాగే వెదర్ మోడల్స్ పూర్తి సూచన అనేది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ప్రస్తుతానికైతే మనకి కంప్లీట్గా ఒక భారీ తుఫాను మనం ఏదైతే మనకి ఇరవై ఐదు రోజుల ముందు అప్డేట్ ఇచ్చామో ఆ విధంగానే తుఫాన్ రాబోతుంది. ఇది ఖచ్చితంగా ఒక నూట ఇరవై కిలోమీటర్ల నుంచి నూట ఎనభై కిలోమీటర్ల భారీ ఈదురుగాలులతో కూడిన తీవ్రమైన తుఫానుగా మారే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం అనేది మరొక నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండంగా ఇరవై ఏడో తారీఖు తుఫానుగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీ వైపుగా వస్తే ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ మూడో తారీఖు మధ్యలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏపీలో ఉన్న రైతులు, ముఖ్యంగా వరి రైతులు త్వరగా కోతలు ముగించుకోండి. ఏపీ వైపుగా రాకపోతే మంచిది. ఒకవేళ వస్తే మాత్రం నష్టం ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.